దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, బైబిల్ గ్రంథంలో అనేక మంది గురించి, వారి యొక్క మాదిరి గురించి దేవుడు మనకి అనేక రూపాల్లో ప్రతి ఒక్క జీవితం గురించి, ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి మనం ఎన్నో పాఠాలు నేర్చుకోవటానికి దేవుని యొక్క జీవగ్రంథాన్ని మన ఎదుట ఉంచి ఉన్నాడు. అంటే మనం ప్రతి ఒక్కరి ద్వారా, మంచి చేసిన వారి ద్వారా, చెడు చేసినటువంటి వారు మనం ఏ విధంగా చెడు చేయకుండా దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునికి విరోధంగా ఉన్నటువంటి వారు ఏమైపోయారు, దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వారు ఏ విధంగా ఉన్నారు, ఇవన్నీ కూడా మన యొక్క మానవ జీవితానికి ఎంతగానో తోడ్పడతాయి, దోహదపడతాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే ఈ సమయంలో బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి కాలేబు, యెఫున్నే కుమారుడైనటువంటి కాలేబు. మరి వేగులు వారిని పంపించడానికి వెళ్ళినప్పుడు 12 గోత్రాల్లో మరి యూదా గోత్రానికి చెందినటువంటి కాలేబు ఉన్నాడు, అలాగే యెహోషువ కూడా ఉన్నాడు. అయితే 10 మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చారు, కానీ కాలేబు, యెహోషువ వీరు మంచి సమాచారం తీసుకొచ్చారు. నిండు మనసుతో కూడా దేవుణ్ణి ఆరాధించినటువంటి వాడు, దేవునికి దగ్గర ఉన్నటువంటి వ్యక్తి. 40 సంవత్సరంలో నాకు ఎటువంటి వయసు ఉన్నదో, ఎటువంటి బలం ఉన్నదో, 80 సంవత్సరంలో కూడా నాకు అటువంటి బలమే ఉన్నదని చెప్పినటువంటి గొప్ప వ్యక్తిగా మనం చూస్తున్నాం. అయితే ఈ యొక్క కాలేబు చూసుకున్నట్లయితే కాలేబుకి ఒక కుమార్తె ఉన్నది. కాలేబు యొక్క కుమార్తెకు వివాహం చేయటానికి ఒక స్వయం వరాన్ని ప్రకటించాడు. ఎందుకంటే అతనికి ఉన్నటువంటి ఔన్నత్యాన్ని బట్టి, అతనికి ఉన్నటువంటి ఆ యొక్క గొప్పదనాన్ని బట్టి, దేవుడిచ్చినటువంటి ఆ గొప్ప ధన్యతను బట్టి నిజంగా కాలేబు తన యొక్క కుమార్తె వివాహ విషయంలో స్వయంవరాన్ని ప్రకటిస్తాడు. ఏమనంటే నిజంగా కాలేబు యొక్క కుమార్తె గురించి కూడా బైబిల్ గ్రంథంలో రాయబడిందంటే నిజంగా ఆమె దేవుని ఎడల ఉన్నటువంటి, తండ్రి ఎడల ఉన్నటువంటి, కుటుంబము ఎడల ఉన్నటువంటి ఆమె భక్తి కానీ, తల్లిదండ్రులకు విధేయత కలిగి జీవించటం కానీ మనకి ఇక్కడ కనబడుచున్నది. చూడండి, బైబిల్ గ్రంథంలో యెహోషువ గ్రంథము 15వ అధ్యాయంలో 17 వచనం నుంచి మనకి ఇక్కడ కనబడుతుంది. అలాగే న్యాయాధిపతుల్లో కూడా మొదటి అధ్యాయము 12 వచనం నుంచి కూడా మనకి కనబడుతుంది. అంటే 2 సార్లు రాయించాడంటే నిజంగా ఎంత ధన్యత. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క అక్స అంటే కాలేబు యొక్క కుమార్తె, చూడండి 15 అధ్యాయము 15 వచనం నుంచి చూస్తే ఇక్కడ కిర్యత్సెఫెరు అనే ఈ యొక్క స్థలాన్ని, ఈ యొక్క ప్రదేశాన్ని ఎవరైతే గనక కొల్లగొడతారో, దీన్ని ఎవరైతే గనక జయిస్తారో దానికి పేరు దెబేరు. కానీ దానికి ముందున్నటువంటి పేరు కిర్యత్సెఫెరు. ఈ యొక్క ప్రదేశాన్ని ఎవరైతే గనక జయిస్తారో నేను నా యొక్క కుమార్తెను నేను ఇస్తాను అని యెహోషువ కాలేబు ప్రకటన చేస్తాడు. చూడండి, ఇక్కడ కూడా చూస్తే కాలేబు కిర్యత్సెఫెరును పట్టుకొని కొల్లబెట్టువానికి నా కుమార్తె అయిన అక్సాను ఇచ్చి పెండ్లి చేసేదనని చెప్పగా, కాలేబు తమ్ముడైన కనజు కుమారుడగు ఒత్నీయేలు దాన్ని పట్టుకొనెను గనుక కాలేబు తన కుమార్తె అయిన అక్సాను అతనికి ఇచ్చి పెండ్లి చేశాడు. అంటే ఎవరు చేసుకున్నారు? ఒత్నీయేలు. ఈ యొక్క ఒత్నీయేలు మరి ఇశ్రాయేలు ప్రజలకి మొట్టమొదటి న్యాయాధిపతిగా మనకి ఇక్కడ కనబడుచున్నాడు. అలాగే ఈ యొక్క ఒత్నీయేలు 40 సంవత్సరాలు మరి న్యాయాధిపతిగా ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎంతో నెమ్మది ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. ఎప్పుడైతే ఈ యొక్క స్వయంవరాన్ని ప్రకటించాడో మరి ఈ యొక్క కిర్యత్సెఫెరు ఈ యొక్క ప్రదేశాన్ని ఒత్నీయేలు జయించాడు. కాలేబు యొక్క కుమార్తె అయినటువంటి అక్సాని వివాహము చేసుకుంటాడు. చూడండి, కాలేబు అతనికిచ్చి పెండ్లి చేశాను. ఆమె తన పెనిమిటి ఇంట ప్రవేశించినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడుగుటకు అతనిని ప్రేరేపించాను. చూడండి, వివాహం అయిన తర్వాత తన భర్త అయినటువంటి ఒత్నీయేలు ఇంటికి ప్రవేశించినప్పుడు తన భర్తని ప్రేరేపించింది ఏమని? ఇదిగో నా తండ్రిని పొలము అడగాలని. చూడండి, ఈ దినాల్లో చూసుకున్నట్టయితే ఇక్కడ రివర్స్. భర్తలు ఏం చేస్తారు భార్యలతోటి? ఇదిగో నీ తల్లితోటి నీ తండ్రితోటి అడుగు, నాకు ఇచ్చినటువంటి కట్నం సరిపోలేదు, ఇదిగో పలానా పొలం ఉంది కదా, లేకపోతే ఇల్లు ఉంది కదా, బంగారం ఉంది కదా అని భర్తే ఏం చేస్తాడు? భార్యని మామూలుగా ఇబ్బంది పెట్టరు, మామూలుగా హింసించరు. ఈ దినాల్లో అనేక మంది భర్తలు ఇచ్చినటువంటి ఆ యొక్క డౌరీ లేకపోతే కట్నము లేకపోతే కానుకలు సరిపోక ఏం చేస్తారో, భార్యని ఎంతో చిత్రహింసలు పెట్టి, వెళ్ళు నీ ఇంటికి వెళ్ళి నీ తల్లిని తండ్రిని అడిగి తీసుకురా బంగారం లేకపోతే ధనమో లేకపోతే పొలమో లేకపోతే ఇల్లు అని. కానీ ఇక్కడ అక్స తన భర్త ఇంటికి ప్రవేశించినప్పుడు తన భర్త అయినటువంటి ఒత్నీయేలుని ప్రేరేపించింది. అంటే ప్రార్థన చేయమని అడిగింది. భర్తని భార్య అడిగింది, ఇదిగో నా తండ్రిని పొలం అడగాలి, ప్రార్థన చెయ్యి అని. సాధారణంగా అల్లుళ్ళే అత్తమామల్ని అడుగుతారు అవసరమైతే, లేకపోతే తన యొక్క కుమార్తెల చేత అడిగిస్తారు. కానీ ఇక్కడ అక్స తన భర్తని ప్రేరేపించింది, నా తండ్రిని పొలం అడగాలని. అవును కదా ప్రియ సోదరి సోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆమె తన పెనిమిటి ఇంట ప్రవేశించినప్పుడు తన తండ్రిని ఒక పొలం అడుగుటకు అతను ప్రేరేపించెను. ఆమె గాడిదను దిగగా కాలేబు నీకేమి కావాలని అడిగాను. చూడండి, కుమార్తె గాడిద దిగగానే తండ్రి అయినటువంటి కాలేబు అడుగుతున్నాడు, నీకేమి కావాలని అడుగు. అవును కదా ప్రియ సోదరి సోదరులారా, బిడ్డల యొక్క మనసును ఎరిగినటువంటి వాడు తండ్రి. అందులోకి కుమార్తెల యొక్క మనసు తండ్రి అయితే తల్లిదండ్రులే, మళ్ళీ ఇక్కడ విడదీయకూడదు. కానీ వారు ముందుగానే తెలుసుకుంటారు వారి యొక్క అవసరం ఏంటో, వారి యొక్క అక్కరత ఏంటో. నిజంగా ఈ యొక్క అక్స తండ్రి ముందుగానే తెలిసినటువంటి వాడు. అవును కదా ప్రియ సోదరి సోదరా, మరి మన పరలోకమందున్నటువంటి తండ్రి మరి మనకేది కావాలో మనం అడక్కముందే మరి ఆయన మనకి ఇస్తున్నాడు కదా. నిజంగా కీర్తనలు అనేకసార్లు మనం చదివాం కదా, 139వ కీర్తనలో మనకు తలంపు పుట్టకమునిపే, మన నోటిలోనికి మాట రాకమునిపే, మనకి ఏది మన నోటిలోనికి మాట రాకమునిపే మనకి ఏది అవసరతో ఏది అక్కరో ఆయన ఎరిగి ఉన్నాడు కదా. ఎంత గొప్ప దేవుడు మన తండ్రి. ఇక్కడ అక్సా తండ్రి అయినటువంటి కాలేబు కూడా తను గాడిద మించి దిగ్గానే నీకేమి కావాలి. ఎంత గొప్ప తండ్రి అండి. కుమార్తె యొక్క మనసు నెరిగినటువంటి తండ్రి. ఈ దినాల్లో కూడా అనేక మంది తండ్రులు ఉన్నారు. కుమార్తెల యొక్క వారి యొక్క మనసులు ఎరిగి అడక్క ముందే ఇచ్చేటువంటి వారు ఉన్నారు. అవును, ఎప్పుడు కూడా ఈ యొక్క అక్స కూడా తెలుసు నా తండ్రి యొక్క గొప్పతనం ఏంటో, తన తండ్రి యొక్క ఔన్నత్యం ఏంటో, తన తండ్రి యొక్క పరిస్థితి ఏంటో, స్థితి ఏమిటో ఎరిగినటువంటి కుమార్తె ఈ యొక్క అక్స. అవును కదా, తన భర్తను ప్రేరేపించింది, ఇదిగో నా తండ్రిని పొలం అడగాలి, నువ్వు ప్రార్థన చేయి. ఒక్కసారి మనం మత్తయి సువార్తలోకి మనం వెళ్ళినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 18వ అధ్యాయము 19వ వచనంలో చూస్తే, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. అవును కదా, ఇద్దరు భార్య భర్త నిజంగా ఏకీభవించి నా బిడ్డల కొరకు ప్రభువ తండ్రి నాకు ఇది కావాలి, భార్య భర్త నిజంగా ఏకీభవించి గృహములో ఉండి నువ్వు నిజముగా యెరూషలేము తట్టు తిరిగి నువ్వు ప్రార్థన చేసినట్లయితే, గోడ తట్టు తిరిగి గృహంలో భార్య భర్త ఏకీభవించి ప్రార్థన చేసినట్లయితే వారి యొక్క విన్నపము తండ్రి అయినటువంటి పరలోకమందున్నటువంటి మన తండ్రి ప్రభువు పరిశుద్ధాత్ముడు వారు వింటారు. ఇదిగో వారు మనకి ఏదైతే అవసరం ఉందో అక్కరతుందో మనకు దయచేస్తారంటే ఎంత గొప్ప భాగ్యం. కాలేబు తన కుమార్తె యొక్క మనసులో ఏముందో గ్రహించాడు. ఇదిగో అక్సా కూడా తన భర్త తను కూడా కలిసి నిజంగా ప్రార్థన చేశారు. ఎక్కి ప్రేరేపించటం అంటే ప్రార్థన చేశారు. అంటుంది, నీకేమి కావాలని అడిగాను, అందుకామె దీవెన దయచేయము. ఏమని అడుగుతుంది? దేనికని వచ్చింది? పొలం అడగటానికి వచ్చింది. కానీ ఏమంటుంది తండ్రితోటి? దీవించు. అవును కదా, తల్లిదండ్రుల యొక్క దీవెనలు బిడ్డలకు ఉండాలి, కుమార్తెలకు ఉండాలి, కుమారులకు ఉండాలి. ఈ దినాల్లో అనేక మంది బిడ్డలైతే తల్లిదండ్రుల్ని హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు, శపిస్తున్నారు. అట్టి విధంగా కాకుండా తల్లి అక్సా నిజంగా ఏ విధమైన మనసు కలిగి ఉన్నది, అదేవిధంగా తండ్రి కూడా కాలేబు కూడా ఎటువంటి మనసు కలిగి ఉన్నాడు. నీకేం కావాలని అడిగినప్పుడు దీవెన దయచేయము అని అంటుంది. నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు, ఇదిగో నాకు వివాహ సమయంలో నువ్వు నాకు దక్షిణ భూమిని ఇచ్చినావు కదా, ఆ మునుపటివి ఒకసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. నీటి మడుగులను కూడా నాకు దయచేయమనను. ఏమంటుంది? ఇదిగో నాకు దక్షిణ భూమిని ఇచ్చావు కదా, నీటి మడుగులు కూడా నాకు దయచేయము అని అడిగినప్పుడు అప్పుడు కాలేబు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చాను. మెరకను పల్లపు మడుగులను కూడా అక్సాకే ఇచ్చాడు తండ్రి. అవును ప్రియ సోదరి సోదరుల, ఎప్పుడు కూడా ఇదిగో తండ్రి యొక్క మనసును ఎరిగినటువంటి వారుగా బిడ్డలు ఉండాలి, బిడ్డల యొక్క మనసులను ఎరిగినటువంటి వారుగా తల్లిదండ్రులు ఉండాలి. భార్య భర్త ఏకీభవించి తన గృహంలో కావచ్చు, దేవుని యొక్క సన్నిధిలో కావచ్చు, మోకరించి గనక ప్రార్థన చేసినట్లయితే ఒత్నీయేలు దేవునికి దగ్గరగా ఉండేటువంటి వాడు. ఈ యొక్క ఒత్నీయేలు అయితే ఇదిగో ఒత్నీయేలు అనగానే దేవుని సింహం అని ఉన్నది, దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వాడు, న్యాయాధిపతిగా ఉన్నటువంటి వాడు. అంతేగాని తన భార్య అయినటువంటి అక్సాన్ని ప్రేరేపించి, లేకపోతే ఇదిగో నువ్వు వెళ్ళి నీ తండ్రి కాలేబు దగ్గర వెళ్ళి పొలాలను అడుగును వెళ్ళి అని హింసించలేదు, బాధించలేదు. ఈ దినాల్లో అనేక మంది భర్తలే భార్యలు హింసించి కొట్టేయటం, చంపేయటం కూడా. అట్టి విధంగా కాకుండా ఒత్నీయేలులాగా ప్రతి ఒక్క భర్త ఉండినట్లయితే ఏకీభవించి ప్రార్థన చేయాలి భార్యతోటి. అక్స కూడా నిజంగా తన తండ్రి దగ్గరికి వెళ్ళగానే ఏదో గొంతెమ్మ కోరికలు కోరలేదు, తండ్రికి తెలుసు. ఇదిగో అక్స మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తుంది. భార్య భర్తగా ఏకీభవించి దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి. తండ్రి మనసు నెరిగినటువంటి అక్స ఈ దినాన నీవు నేను కూడా మన పరమ తండ్రి యొక్క మనసును కనుక మనం ఎరిగినట్లయితే ఏది అడగాలో అది అడగాలి. ఇదిగో వెళ్ళిన వెంటనే అమ్మడిగేలేదు, నీకేం కావాలి నా కుమార్తె అని కాలేబు అడుగుతుంటే నీ దేవుని నాకు దయచేయము, ఇదిగో నాకు మునుపుటి నాకు దక్షిణ భూముల్ని ఇచ్చున్నావు, నాకు నీటి మడుగుల్ని ఉన్నప్పుడు మెరక మడుగుల్ని, పల్లప నీటి మడుగుల్ని కూడా ఈ యొక్క కాలేబు ఇచ్చి ఉన్నాడు. ప్రియ సోదరి సోదర, మనందరము కూడా అక్సా వలె, కాలేబు వలె, ఒత్నీయేలు వలె మనం జీవించినట్లయితే ప్రతి ఒక్క కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. ఒత్నీయేలు అక్సా ఏ విధంగా అయితే వారు ఏకీభవించి దేవుని యొక్క సన్నిధిలో మోకరించారో, అంటే ఇక్కడ మోకరించినట్టు లేదు, ఏకీభవించినట్టు లేదు అని అనుకుంటున్నారేమో. లేదు ప్రియ సోదరి సోదరులారా, ప్రేరేపింపబడిందంటే వారు ఇరువురు కూడా ప్రార్థన చేశారు. ఎందుకనంటే ఒత్నీయేలు న్యాయాధిపతిగా ఉన్నాడు, దేవునికి దగ్గరగా ఉన్నాడు. 40 సంవత్సరాల పాటు ఇదిగో దేవుని యొక్క బిడ్డల్ని పరిపాలించినటువంటి వాడు, నెమ్మదిగా ఉన్నటువంటి ఆ దినాలు. కనుక అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబంలో భార్య భర్త కూడా దేవుని సన్నిధిలో ఏకీభవించినట్లయితే, అక్సాకు కలిగినటువంటి మనసు కలిగి జీవించినట్లయితే, ఇదిగో దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని, మన బిడ్డల్ని దేవుడు ఆస్వాదిస్తాడు. నాకు నచ్చింది ఏంటంటే కుమార్తె యొక్క మనసును ఎరిగినటువంటి వాడు కాలేబు. ఈ దినాల్లో కూడా బిడ్డల యొక్క మనసుల్ని ఎరిగి తల్లిదండ్రులు కూడా ఆ విధంగా, అంతేగాని గొంతెమ్మ కోరికలు కోరటం, తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టడం, తల్లిదండ్రులకు విసుగు రప్పించటం కాదు. కానీ ఒక అక్సా వలె ఉండినట్లయితే గాడిద దేవక ముందే నీకేం కావాలి నా కుమార్తె అనగానే నీ దేవుని నాకు దయచేయి నా తండ్రి అని అడిగింది. అవును కదా, తల్లిదండ్రుల యొక్క దేవుళ్ళు ఎప్పుడు బిడ్డలకు ఉండాలి. కనుక మనం ఒకరి మనసు ఒకరు ఎరిగి దేవునికి అనుకూలంగా భార్య భర్తగా కూడా దేవుని యొక్క సన్నిధిలో ఏకీభవించి ప్రార్థన చేసేవారిగా మనం ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ సమయంలో ప్రభా కాలేబు కుమార్తె అయినటువంటి అక్సా ప్రభా, ఇదిగో తండ్రి ఒక స్వయంవరాన్ని ప్రకటించినప్పుడు కిర్యత్సేపు ఆ యొక్క ఆ ప్రదేశాన్ని ఎవరైతే కొల్లగొడతారో జయిస్తారో, మరి ఇదిగో నా కుమార్తె నేను వివాహం చేస్తానన్నప్పుడు అనేక మంది పోటీ పడి ఉంటారు. కానీ ఒత్నీయేలు మాత్రం ధైర్యం కలిగి ఇదిగో నిన్ను నమ్ముకుని నీ మీద ఆధారపడి దాన్ని జయించి ఉన్నాడు. అక్సాను వివాహం చేసుకున్నాడు. అక్సా కూడా తండ్రి యొక్క మనసును, ఔన్నత్యాన్ని, గొప్పదనాన్ని ఎరిగినటువంటి కుమార్తె. ఈ దినాల్లో కూడా ప్రతి ఒక్క కుమార్తె కూడా అక్సా వలె జీవించడానికి, అలాగే అక్సా కూడా తన యొక్క భర్తను ప్రేరేపించి ఏకీభవించి ప్రార్థన చేశారు. అట్టి మనసును ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.